నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా థంబ్ సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రెడీగా 17 నోటిఫికేషన్లు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన డిప్యూటీ సీఎం భట్టి. ఈ సెప్టెంబర్ నుంచే అమలు. అక్టోబర్లో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్, నవంబర్లో మళ్ళీ టెట్, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో DSC notification, మే జూలైలో గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు, ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు ఏప్రిల్లో, అదేవిధంగా వైద్య ఆరోగ్య, అదేవిధంగా గురుకుల, ట్రాన్స్కో, సింగరేణి ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జనవరి నుంచి నవంబర్ దాకా పోటీ పరీక్షలు. అయితే వాస్తవంగా మనం ఊహించిన జాబ్ క్యాలెండర్ అయితే వేరుగా ఉండే, ఎన్ని పోస్టులు ఉంటాయనేటువంటిది కూడా ఒకసారి మెన్షన్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే అసలు నోటిఫికేషన్ అంటారు, ఇప్పుడు DSC notification అన్నారు, కానీ దానికి 4000 5000 ఉంటే దాంట్లో ఎస్జిటి పోస్టులే ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ఎన్ని పోస్టులు అనేటువంటిది ఒక క్లారిఫై అనేటువంటిది ఇచ్చుంటే చాలా బాగుండేది. అంటే తగ్గొచ్చు పెరగొచ్చు అనేటువంటిది ఒక సంఖ్య అయితే ఇవ్వొచ్చు అండి మనకు. ఆ సంఖ్య ఇచ్చినట్లయితే చాలా బాగుండేది అనేటువంటిది మనం అందరం ఊహించాము, అదేవిధంగా మనందరం కూడా ఊహించుకున్నాము. తప్పకుండా అందులో ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి అనేటువంటిది తెలిస్తే చాలా బాగుండేది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్ అయితే 2 సార్లు పెడతారండి. మళ్ళీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మరో DSC ఉంటుందని చెప్పారు కాబట్టి ఆ DSCలో పోస్టుల సంఖ్య చెప్పింటే చాలా బాగుండేది. డిపార్ట్మెంట్ పోలీస్ శాఖలో కూడా ఎన్ని పోస్టులు ఉంటాయనేటువంటి చెప్పింటే బాగుండేది. కాబట్టి అన్ని నోటిఫికేషన్లు దాదాపుగా మనకు TSPSC నిర్వహించేటువంటి DL exam గురించి కూడా ఒక ప్రస్తావన తెచ్చారు. DL అనేటువంటి నోటిఫికేషన్ అది ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ ఈ పార్టీ కల్లా నోటిఫికేషన్ ఇస్తారండి. అంటే వాస్తవంగా చాలా అంటే ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదం పొందినటువంటి DL పోస్టులకు ఇంత లేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేకుండే. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే ఈ రకంగా జాబ్ క్యాలెండర్ మొత్తానికైతే ప్రభుత్వం విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి జోన్ వైజ్గా నోటిఫికేషన్లు, పరీక్షలు నిర్వహించే నెలలు అనేటువంటిది ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. మనం నిన్నటి వీడియోలో కూడా చూసుకోవడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ PDF కావాలంటే తప్పకుండా మన గ్రూప్లో చేరండి. తప్పకుండా అన్నిటికీ మన గ్రూప్లో షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. విషయం ఏంటంటే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే తప్పకుండా రెగ్యులర్గా క్లాసులు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. 100% అన్నిటికీ ఉపయోగపడేటువంటిది. మనం అప్పుడే చదివితే ఇంగ్లీష్ రాదండి, ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు టెట్కు మనం చదివాము, DSCకి మనం చదివాము, అది ప్రాక్టీస్ అలాగే ఉంటే తప్పకుండా మనము కొద్దిగా సబ్జెక్ట్లో కొద్దిగా పట్టు అనేటువంటిది సాధిస్తాము. ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉంటే 100% మనకు అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మనం అనుకున్న ఉద్యోగం సాధించడానికి తప్పకుండా ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, అదే రకంగా స్టేట్ యూనివర్సిటీలో 70% పోస్టులు ఖాళీ మనకు UGC chairman చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి స్టేట్ యూనివర్సిటీల్లో దాదాపు చాలా ఖాళీలు ఉన్నాయి, దాదాపు 70% ఖాళీలు అని చెప్పారు. కాబట్టి ఉన్నత విద్యలో కూడా తప్పకుండా జాబ్ క్యాలెండర్లో అవి పొందుపరచలేదు. తప్పకుండా అది కూడా చేర్చుంటే చాలా బాగుండేది. ఎందుకంటే యూనివర్సిటీ అంటే చదువు అంటేనే ఒక ప్రొఫెసర్ గారి నుంచి మనం ఎంతో నాలెడ్జ్ని సంపాదించుకునేటువంటి ఏజ్లో అక్కడ ప్రొఫెసర్ లేకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. సో తప్పకుండా అయితే ప్రణాళికాబద్ధంగా మనం చదవడం అనేటువంటి జరగాలండి. సో ఎనీహౌ తప్పకుండా టెట్ క్వాలిఫై కాని వాళ్ళకు మరో అవకాశాలు, కానీ DSC అనేటువంటిది చాలా అంటే ఎక్కువ పోస్టులతో ఉంటుందని ఊహించుకుంటాం. ఎనీహౌ తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.